హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay Discount Store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అయితే గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. అయితే ఈ రోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బంపర్ సూపర్ కలెక్షన్ అండి. మీకోసం ఫ్రెష్ స్టాక్ తో కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ తో వచ్చేసినాయి. ఏంటి అనుకుంటున్నారా? డ్రెస్ మెటీరియల్స్ అండ్ లో కాస్ట్ లో టాప్స్.
Yes sir.
Dress materials అయితే ఈసారి వీడియో ఎవరు మిస్ అవ్వద్దు.
Okay sir.
ఎందుకంటే సూపర్ సూపర్ వచ్చేసిన డిజైన్స్. అట్లాగే లో కాస్ట్ లో 100, 110, 120, 130, 140లో కూడా అరుపులు, కేకలు, మెరుపులు అన్నట్టుగా వచ్చిన డిజైన్స్.
Oh.
ఈసారి మిస్ అయితే చాలా లాభాలు మిస్ అవుతారు ఖచ్చితంగా. సో ఈసారి వీడియో అస్సలు లేట్ చేయకుండా, అసలు వీడియోలో ఏం కంటెంట్ ఉండబోతుందో మనం అయితే లేట్ చేయకుండా వాచ్ చేసేద్దాం.
Yes sir. Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur city market, Surat and Bombay discount store నుంచి డ్రెస్ మెటీరియల్స్, అలానే డ్రెస్ టాప్స్, అలానే మీకు వీడియో మొత్తం మీద చాలా సర్ప్రైజింగ్ కలెక్షన్, లేటెస్ట్ లాంచ్ అనేది వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకండి. హోల్సేలర్స్ కి, ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి డ్రెస్ మెటీరియల్స్ ఎండాకాలం సమయం కాబట్టి మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది అనమాట, గమనించండి. అండ్ బయట అంతా కూడా కాటన్ అనేది చాలా ప్రైస్ అయితే హై అయింది. కానీ మనము అదే ప్రైస్ కి మంచి డిజైన్స్ అయితే ఇస్తున్నాం. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది, గమనించండి. సో ఇప్పుడు ప్రతి డిజైన్ లో మీకు ఒక్కొక్క డిజైన్ చూపిస్తూ, అలానే మీకు వచ్చేసరికి వాటిలో ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయనేది కూడా క్లియర్ కట్ గా చెప్తాను. అండ్ హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి. సింగిల్ వచ్చేసరికి ₹300 పడుతుంది. 300 ఇంటూ 4 అనమాట. సో ఇప్పుడు వన్ ఆఫ్ the మనం డిజైన్ అనేది ఓపెన్ చేద్దాం. టాప్, బాటమ్, దుపట్టా అన్ని వస్తాయండి. అలానే కలర్స్ కూడా చూద్దాము. ఇది మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇదిగోండి, మీకు మెటీరియల్ అనేది కూడా ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాను అనమాట. నెక్ డిజైన్ ఏదో ఒక మనకి డిజైన్ అనేది ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి ఫ్యాన్సీ మనకి అంటే మెటీరియల్ లోనే మనకి మళ్ళీ సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది అనమాట. వెడల్పు కూడా మీరు గమనించుకోండి, ఆల్మోస్ట్ XXL వాళ్ళ వరకు అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాటము. బాటమ్ చూడండి, కంప్లీట్ గా టాప్ కి రిలేటెడ్ గా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చాలా పెద్దది వస్తుందండి. ఒక్క మెటీరియల్ మాత్రం నేను మీకు ఇలా ఓపెన్ చేస్తాను. తర్వాత మిగిలినవన్నీ కూడా మీకు నేను కలర్స్ వారీగా చూపిస్తానండి. ఏ డిజైన్ అయినా ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹300 మాత్రమే. సో వీటిలో ఏవి టిక్ మార్క్స్ అనేది ఉండవు. ఏవైనా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది పొడవు చూసారు కదా, అలానే వెడల్పు కూడా గమనించుకోండి. జస్ట్ ₹300. మనకి స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా అంటే టాప్ తో కంపారబుల్ మనకి డ్రెస్ మెటీరియల్ అనేది కూడా లైఫ్ అనేది వస్తుంది, అందరికీ తెలుసు. అలానే మనకి వచ్చేసరికి ఇప్పుడు చూసిన డిజైన్ లో కలర్ చార్ట్ అనేది మీకు చూపిస్తానండి. అండ్ మనకి వచ్చేసరికి పింక్ షేడు, అలానే మనకి పిస్తా షేడు, అలానే మనకి వచ్చేసరికి సపోటా కలర్. ఇప్పుడు మనం చూసిన డిజైన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డిజైన్ వారీగా చూపిస్తూ ఉంటాను, గమనించండి. ఇది మన సెకండ్ డిజైన్ అండి, వైట్ రిలేటెడ్ అనమాట. నెక్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. అంతా కూడా లీఫీ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఎల్లో కలర్, అలానే మనకి వచ్చేసరికి పింక్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి పింక్ లో టూ పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా అంతే, 300 రూపీస్ ఇంటూ 4 అనమాట. And one more design. And మనకి డిజైన్ వచ్చేసరికి ఇటు ఇటు ఉందండి. ఇదిగోండి, ఈ బటన్స్, డిఫరెంట్ బటన్స్ అయితే ఇచ్చారు. మంచి ఎమరాల్డ్ గ్రీన్, అలానే కనకాంబరం షేడు, బాటమ్ దుపట్టా చూసారు కదా ఎంత బాగున్నాయో. అంతా కూడా బాతిక్ డిజైన్ అయితే వచ్చింది. Yellow colour and last one వచ్చేసరికి వైలెట్. ఈ డిజైన్ లో మనకి వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి white and grey colour special అనమాట. నెక్ అంతా కూడా మీకు నెక్ డిజైన్ అయితే వస్తుందండి. అంతా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇదంతా కూడా shibori pattern, tie and dye bottom గమనించారు కదా, రియల్లీ నైస్ అండి. ఇది మనకి వచ్చేసరికి జస్ట్ 300 ఇంటూ 4 అనమాట. అండ్ నెక్స్ట్ వన్, ఈ డిజైన్ చూడండి, అంతా కూడా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. అలానే మనకి మెటీరియల్ డిజైన్ నెక్ భలే ఉంది. All over thread work, all over sequence work అనమాట. ఇందులో మనకి బాటమ్ దుపట్టా కూడా చూడండి ఎంత బాగున్నాయో. దుపట్టా కూడా కలర్ఫుల్ గా ఉంది. బాటమ్ అనమాట, టాప్. వీటిలో కలర్స్ పింక్, అలానే మనకి మంచి లెమన్ షేడ్, అలానే మనకి మంచి ఆరెంజ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ చార్ట్ కూడా అసలు మస్తు ఉందండి. ఎవరు మిస్ అవ్వద్దండి. అన్ని కూడా డ్రెస్ మెటీరియల్స్ లో న్యూ కలర్ చార్ట్స్ అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్, ఇది కూడా మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ డ్రెస్ అంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్ డిజైన్, ఇలా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ కూడా వచ్చింది అనమాట. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఉల్లిపొట్టు కలరు, అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే సీ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి మస్టర్డ్ షేడ్ అనమాట. ఫోర్ కలర్స్ అయితే మస్తున్నాయండి. జస్ట్ 300 ఇంటూ 4, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. వన్ మోర్, అంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ చూడండి. నెక్ డిజైన్ ఎంత బాగా ఇచ్చేసారు. All over thread work, all over sequence work అనమాట. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి, బాటమ్ దుపట్టా అనేది కూడా గమనించండి. బాటమ్ అండ్ ఈ డిజైన్ దుపట్టా, టాప్ కు రిలేటెడ్ గా దుపట్టా అనమాట. ఇందులో కూడా మనకి కలర్స్ గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి మస్టర్డ్ ఎల్లో, మెంతి కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి చీకు కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి గ్రీన్. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ 300 ఇంటూ 4 అండి. వన్ మోర్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్ చాలా బాగుంది. మెటాలిక్ షేడెడ్ అయితే వచ్చింది. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత డిఫరెంట్ గా మనకి వర్క్ ఇచ్చారు. ఈ వర్క్ ఇచ్చి మనకి టాప్ బాటమ్ అంతా కూడా మనకి బాగా లెంతీగా ఇచ్చి క్వాలిటీగా కాటన్ అండ్ అమ్ముకున్నా కూడా మీకు ఒక రూపాయి లాభం వచ్చేటట్టు జస్ట్ 300 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మీకు బాటమ్, ఇది దుపట్టా, ఇది బాటమ్ అండి. మంచి అసలు ఆనియన్ పింక్ షేడ్ కి బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి సీ బ్లూ కలర్ మీద ఆనియన్ పింక్ షేడ్. అలానే నెక్స్ట్ వన్ వచ్చరికి చిలక పచ్చకి మనకి వచ్చరికి మస్టర్డ్ తో థ్రెడ్ వర్క్. అలానే మనకి మస్టర్డ్ కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ తో థ్రెడ్ వర్క్. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. నేను షేర్ చేసేవన్నీ కూడా గమనించండి. And one more beautiful design and bandhani అండి. సో చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా మస్తుంది. డీసెంట్ డిజైన్ అండి. బాందిని అంతా కూడా ఇలా ముడికుట్టు లాగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. సూపర్ గా అయితే ఉంది. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి లావెండర్, బాటమ్ దుపట్టా చూస్తారా, చూడండి ఎంత బాగున్నాయో. లావెండర్ కంప్లీట్ వాషబుల్ అండి మళ్ళీ ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి pink colour. And one more last one వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ అనమాట.
సూపర్ ఉన్నాయండి. అంటే ఏంటంటే ఈసారి మేము ఇంట్రడక్షన్ చేసిన డిజైన్స్ కానీ కలర్ చార్ట్స్ కానీ చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్, ఇది కూడా మనకి వచ్చరికి నెక్ అంతా కూడా full thread work, full sequence work అయితే వచ్చింది. ఆల్ ఓవర్ మనకు వచ్చరికి ఫ్లోరల్ అండి. ఆల్ ఓవర్ మనకు వచ్చరికి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. ఇవి కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి మెజంతా పింక్, తర్వాత వన్ వచ్చేసరికి మనకి ఆకు గ్రీను, అండ్ తర్వాత వన్ వచ్చేసరికి మనకి grey cement, and next one వచ్చేసరికి మనకి బ్రౌన్. సో చూస్తున్నారు కదా, ఫోర్ కలర్స్ అనేవి ఎంత బాగున్నాయో. వెరీ వెరీ నైస్ అండి. ఒక చార్ట్కి ఒక చార్ట్కి అసలు సంబంధం ఉండదు. అంటే ఈ చార్ట్ లో చిన్న పూలు చూసామనుకోండి, ఇందులో మనకి వచ్చేసరికి బిగ్ ఫ్లవర్స్ వస్తాయి అనమాట. కొన్నేమో మనకి బాందిని డిజైన్స్, లైన్ డిజైన్స్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది షేర్ చేస్తున్నాం, గమనించండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ లైన్స్ చూడండి. ఇలా నెక్ డిజైన్, ఏదో ఒక డిజైన్ అయితే ఉంటుంది మీకు. చక్కగా డిజైన్ ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇందులో కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఎమరాల్డ్ గ్రీను, చిలకబచ్చ కలరు, అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి cement colour, and one more వచ్చేసరికి మనకి బ్రిక్ ఆరెంజ్. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. ఈ లైన్స్ మీద డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇందులో మనకి వచ్చేసరికి ఇదిగోండి దుపట్టా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బాటమ్. సూపర్ ఉన్నాయి కదా కలర్స్ కూడా. ఫోర్ కలర్ చార్ట్ మస్త్ అయితే ఉంది. జస్ట్ 300 ఇంటూ 4 అనమాట. నెక్స్ట్ డిజైన్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ బ్యాక్గ్రౌండ్ డిజైన్. తర్వాత ఇది మనకంతా కూడా స్టిచ్చింగ్ కుట్ అనమాట. చాలా బాగుంది, cool and decent. Colour chart కూడా మస్తుందండి. అసలు ఇదంతా చూడండి ఎంత బాగుందో డిజైన్. ప్రింటెడ్ కాన్సెప్ట్ వచ్చింది. అంటే మనకి ఫోటో ప్రింట్స్ అంటారు కదా, అలా కాన్సెప్ట్ అనమాట. ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ పింక్ షేడ్, అండ్ మనకి yellow colour, and one more వచ్చేసరికి మనకి గ్రీన్ అండి. కలర్ చార్ట్ అయితే మస్తుంది. అండ్ మనం ఇప్పుడు ఏంటంటే దుపట్టా అండ్ మనకి బాటమ్ చూస్తున్నారు కదా, దుపట్టా అండ్ బాటమ్ కూడా ఎంత బాగున్నాయో. Just 300 into 4. And one more design all over floral. And మనకి నెక్ అంతా కూడా ఇదిగోండి లేస్ వర్క్ మీద మనకి చక్కగా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో కూడా కలర్స్ భలే ఉన్నాయండి. గంధం, సిమెంట్ కలర్, చిలకబచ్చ, బేబీ పింక్ సూపర్ ఉన్నాయి. అండ్ వీటికి దుపట్టా అండ్ మనకి వచ్చేసరికి బాటమ్. ఇది మనకి దుపట్టా, ఇది మనకి బాటమ్ అనమాట. వెరీ నైస్ అండి, very very nice. Just price వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ 300 రూపీస్. అండ్ మనకి వచ్చేసరికి 300 ఇంటూ 4 అనమాట. కలర్ చార్ట్ కూడా మస్తున్నాయి, అన్ని కూడా latest designs. And one more pattern అంతా కూడా మనకి బాల్ డిజైన్ అండి. సో ఇందులో కూడా మనకి కలర్స్ చూసారు కదా, డార్క్ లెవెండరు, అలానే మనకి ఆనియన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. ఓవరాల్ గా ఫోర్ కలర్ చార్ట్. ఇదంతా కూడా మనకి నెక్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. బాల్ డిజైన్, లైన్ ప్యాటర్న్ గమనించండి. అండ్ కలర్స్ కూడా చాలా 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 బాగున్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇదంతా కూడా మనకి వచ్చేసరికి దుపట్టా.
అండ్ బాటమ్ చక్కగా కుట్టించుకుంటే ఆల్మోస్ట్ మనకి ఒక 2 or 3 years కూడా డ్రెస్ మెటీరియల్ లైఫ్ కూడా ఉంటుందండి. జస్ట్ మనకి 300 హోల్సేల్ ప్రైస్, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రీసెల్లింగ్ ప్రైస్ అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్. మీరు కనుక గమనిస్తే ఆల్మోస్ట్ ఒక 20 డిజైన్స్ షేర్ చేశాను. 20 కూడా వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే షేర్ చేసా, గమనించండి. ప్రతి డిజైన్ మీరు జస్ట్ ఇట్లా చూపించేటప్పుడు డిజైన్ నెంబర్, డిజైన్ అడగండి, అంతేగాని టిక్ మార్క్స్ పెట్టి సింగిల్ అనేది ఉండదు. సింగిల్ సెట్ అయితే ఇస్తాం, గమనించండి. All over floral and full thread work అండి. ఫుల్ ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇది మనకి వచ్చరికి బేబీ పింక్ మీద మెరూను, అలా గ్రీను, అలా కాన్సెప్ట్. ఇది మనకి పర్పుల్ మీద గ్రీన్ అండ్ మనకి బ్లూ కాన్సెప్ట్. అదే ఇది రామా గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి మనకి ఆరెంజ్ షేడ్. అండ్ వీటికి బాటమ్ అండ్ దుప్పట్ట, ఎందుకంటే కొత్త డిజైన్ కదా, చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. ఫ్లోరల్ ఇచ్చి అండ్ బాటమ్ దుపట్టా మనకి లైన్స్ ఇచ్చారనమాట. ఇది మనకి బాటము, ఇది మనకి దుపట్టా అనమాట. రియల్లీ అసలు చాలా చాలా బాగున్నాయండి. సో జస్ట్ ప్రైస్ 300 అండి. 300 ఇంటూ 4. సో ఇంత మంచి డిజైన్స్ అసలు ఇంటి దగ్గర తీసుకెళ్తే ఎంత స్పీడ్ గా అమ్ముడైపోతాయో అందరికీ తెలిసిందే. అది కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఎక్కడ 299 అన్న ప్రైస్ లేదండి, హోల్సేల్ ప్రైస్. బయటంతా కూడా చాలా హెవీ ప్రైస్ అయితే ఉంది. ఇంకా కాటన్ కూడా చాలా పెరిగిందనమాట, ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి. సో కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టాక్ అయితే ఫుల్ అవైలబిలిటీలో ఉంది. కానీ వీలైనంత తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ షేర్ చేసిన ప్రతిసారి కూడా చాలా తొందరగా స్టాక్ అవుట్ అయిపోయింది. అందుకే రీసెలర్స్ కి చాలా మంది మన కస్టమర్స్ ఉన్నారు కాబట్టి వీలైనంత స్పీడ్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటే మీకు కలెక్షన్ అనేది వస్తుంది, లాభం మంచిగా తీయొచ్చు. సో గమనించండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
డ్రెస్ మెటీరియల్స్ చూశారు కదా, అయితే మనమైతే ఇప్పుడు ప్యూర్ హెవీ రేయన్ లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి డైలీ వేర్ అండి. డైలీ వేర్ ఐటమ్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఫుల్ వాష్ అండ్ వేర్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేసుకోవచ్చు ఐటమ్ కూడా. ఈ ఐటమ్ కూడా full heavy 16 kg heavy rayon లో వస్తుంది. L size, XL size available ఉంటుంది. చూడండి చక్కగా ప్యాటర్న్ కూడా 3/4 హ్యాండ్స్, ఫుల్ హెవీ క్లాత్ వస్తుందండి. చక్కగా రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ ఐటమ్ వస్తుంది మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా 119. 119 లో 6 కలర్ మ్యాచింగ్ అనేది మీరు చూడొచ్చు.
119.
దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉందండి. దీంట్లోనే
Brick orange, maroon, green and మనకి cream.
ఇది వచ్చేసి 6 Colour matching లో వస్తుంది.
Yes sir.
ఇప్పుడు మనం ఓపెన్ చేసి వచ్చేసి 4 కలర్ మ్యాచింగ్ లో వస్తుంది. ఇది కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
4 colour chart.
దీనికైతే particular గా ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ కి అయితే మస్తు ఫ్యాన్ బేస్ ఉంది, ఎందుకంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
So design చిన్న డిజైన్స్ కదా. Yes sir.
ఇది కూడా వచ్చేసి కేవలం 119 రూపీస్ లోనే.
119.
119 లోనే మరొక స్పెషల్ ఆఫర్, మరొక స్పెషల్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Okay
ఈ డిజైన్ కూడా ఇక్కడ స్పెషల్ డిజైన్ కూడా కేవలం 119.
okay sir.
దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. చక్కగా 4 కలర్ మ్యాచింగ్. ఈ 119 లో మీకు 3 డిజైన్స్ చూపించాను.
Yes sir.
So ఇప్పుడు సైడ్ కట్ లో ప్రింటెడ్ హెవీ రే అని చూపించాను కదా, ఇప్పుడైతే మీకు ఇస్తున్నాను సైడ్ కట్ లో వర్క్, హెవీ ప్రింట్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి కేవలం 135 రూపీస్ మాత్రమే. ఇది కూడా ఒక ఐటమ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వర్క్ ఎలా వస్తుంది, మోడల్ ఎలా వస్తుంది అని. ఈ next XXL లోనే 119 లో మరొక హెవీ డిజైన్ అండి.
Sir
చూడండి గోల్డ్ ఫాయిల్ వస్తుంది. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
sir ఈసారి నిజంగానే మిస్ అయిన వాళ్ళకి లాభాలు మిస్ అయినట్టే సార్. చాలా బాగున్నాయి.
Green, blue, maroon, pink, tomato pink, ఫోర్ కలర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Pink, నిజంగా అంటే చాలా బాగుంది. అండ్ మెటీరియల్ కూడా చాలా హెవీ.
ఇప్పుడైతే మీరు చక్కగా హాఫ్ హ్యాండ్ చూసారు, Double XL లో సైడ్ కట్ వర్క్ చూసారు.
Yes, sir.
ఇప్పుడైతే స్పెషల్ గా అంబ్రెల్లాస్.
డబుల్ ఎక్స్ఎల్ లో అంబ్రెల్లాస్.
చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ క్లాత్ కూడా చాలా సూపర్ క్లాత్ ఉంటుందండి.
Yes sir.
Rough and tough wash చేసుకున్నా కూడా one percent కూడా తేడా రాదు.
Full washable. Yes sir.
ఇది చేసి చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా కొత్త colour matching.
Light orange, white and pista shade and black.
Price మాత్రం కేవలం 149 రూపీస్ మాత్రమే, విత్ లైనింగ్ తో వస్తుందండి.
బాబోయ్, ఎంత లో ప్రైస్ అండి, చాలా లో ప్రైస్ లో మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాం ఈ రోజు అయితే.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే 149 లో అదే Double XL లో ఇంకొక స్పెషల్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Yes sir. Sure sir.
All latest item మొత్తం విత్ లైనింగ్ తో వస్తుందండి. ఇది చక్కగా ఎక్సెల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది item వచ్చేసరికి.
So XL and double XL ఎవరికైనా సరిపోతుందండి. మంచి జిగ్జాగ్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చరికి ఒక లైన్ కి ఫ్లోరల్, ఆరెంజ్ అండ్ మనకి yellow, baby pink, 149.
కలర్ మ్యాచింగ్ కూడా కొత్తగా ఉంటుందండి. కేవలం 149. 149 లో ఇంకొక Special కూడా ఉంది.
Very nice. Okay sir.
Black and white special అండి ఇది.
Black and white special.
only Black white మాత్రమే అవైలబుల్ ఉంటుంది.
అసలు ఇవి ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు? వెరీ నైస్ అండి.
ఓకే, ఇది చూస్తే చిన్నది లాగుంది ఏంటా అనుకుంటున్నాను, స్ట్రెచ్ ఉంది, స్ట్రెచ్ అవుతుంది కాబట్టి డబల్ ఎక్స్ఎల్ కూడా హ్యాపీగా బుక్ చేసుకో.
స్ట్రెచ్ అవుతుంది.
ఓకే, హ్యాపీ పర్ఫెక్ట్ బుక్ చేసుకోవచ్చు డబుల్ ఎక్స్ఎల్ లో కూడా. ఓపెన్ చేస్తుంటే నాకే డౌట్ వస్తుంది చిన్నదానిలాగా. ఇప్పుడైతే ఫుల్ స్ట్రెచ్ ఉంది కాబట్టి ఇక నో డౌట్, హ్యాపీగా బుక్ చేసుకోండి.
Yes sir.
దీంట్లో వైట్ ఉంది కదా, వైట్ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది ఓన్లీ black white special, కేవలం 149 double XL size with lining తో కేవలం 149.
సో ఇలాంటి checks, white and black special, 149 రూపీస్ మాత్రమే.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ Video miss అయితే చెప్పాం కదా, ఖచ్చితంగా మంచి లాభాలు వచ్చే ఐటమ్ మిస్ అవుతారు.
Yes sir.
నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ లోనే అంబ్రెల్లాలోనే మరొక స్పెషల్ ఐటమ్. ఇది కూడా అంతే, డబుల్ ఎక్స్ఎల్ లోనే అంబ్రెల్లానే మరొక special item.
Yes sir.
4 colour matching కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Grey.
గ్రీన్, పింక్ చూసారుగా, గ్రే స్పెషల్ ఉంటుంది.
Yes sir. Lux green and మనకి baby pink, violet and grey colour.
Next వచ్చేసి ఇది కూడా అంతే.
Yes sir.
ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి. లాంగ్ ఫ్రాక్ వస్తాయి, అంబ్రెల్లా వస్తాయి, 3/4 hands వస్తాయి.
Okay sir.
కానీ ప్రైస్ మాత్రం కేవలం 145 రూపీస్ మాత్రమే. ఇది Special design 145 rupees మాత్రమే.
145 sir. Okay sir.
ఇవన్నీ కూడా పక్కా డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ వస్తాయండి. చక్కగా మ్యాచింగ్ కూడా 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తాయి మీకు.
Okay. బేబీ పింక్, ఆరెంజ్ అండ్ మనకి స్కై షేడ్, అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్ అండి. Double XL size, umbrella pattern, 3/4 hands, back side ropes, 145 wholesale price. Low cost కి ఈ రోజు మంచి వీడియో షేర్ చేస్తున్నాం, గమనించండి.
చక్కగా ఏదైనా సెట్ వైజ్ బుక్ చేసుకోండి, మళ్ళీ సింగిల్స్ అలా దయచేసి అడగద్దు. చక్కగా సెట్ వైజ్ బుక్ చేసుకోండి. చూడండి,
మంచి ఆరెంజ్ షేడ్ అండి, చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ లైన్స్ కానీ ఫ్లోరల్స్ కానీ బ్యూటిఫుల్ గా ఉంది.
కలర్ మ్యాచింగ్ కూడా కొత్తగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
చీకు ఇవి మాత్రం ఇంగ్లీష్ షేడెడ్స్ వచ్చినాయి సార్ బాగా.
నెక్స్ట్ 144 ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓ
ఇంకా మీరు ఇంకా వెరైటీస్ ఎక్కువ ఎక్కువ చూసుకోవాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ విజిట్ చేస్తే షాప్ లో ఇంకా చాలా మనం చూపించాల్సిన మోడల్స్ చాలా ఉంటాయి. చూడండి, ఇది కూడా 145 double XL model.
all over కొంచెం హెవీగా ఉంది design, batik style, red and mushroom special, violet, yellow Pink red.
Mushroom special చాలా బాగుంటుంది డిజైన్ కూడా. Next వచ్చేసి లాస్ట్ డిజైన్.
Yes sir.
ఇంకా వీటిలో మస్తు మోడల్స్ ఉన్నాయండి. ఇవే కాదు, XXL లో long frocks, party wear frocks, ఇంకా అంబ్రెల్లా ఫ్రాక్స్, ఇంకా చాలా చాలా నైరా కట్టు, అంబ్రెల్లా కట్స్ చాలా ఉంటాయి మోడల్స్.
Yes sir.
ఇది కూడా 145 లోనే XXL లో ఒక స్పెషల్ ఐటమ్.
ఎస్ సార్, మంచి స్కై షేడ్, చిన్న చెరీస్ డిజైన్ అండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఐటమ్ వచ్చేసరికి
ఆరెంజ్, ఎల్లో అండ్ మనకి బేబీ పింక్
ఇట్లా వస్తుంది మేడం. ఇవన్నీ కూడా XXL లో అంబ్రెల్లాలో 3/4 హ్యాండ్స్. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మరొక అప్డేట్ చూపిస్తాను.
Okay sir.
అంటే సమ్మర్ కదా, చాలా చాలా స్పెషల్ గా డైలీ వేర్ దగ్గర మీకు ఇంటి దగ్గర మస్తు సేల్ అవుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, హెవీ ప్యూర్ కాటన్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
సో కంప్లీట్ గా రీసెలర్స్ కి లో రేంజ్ లో ఈ రోజు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము.
ప్యూర్ కాటన్ వస్తుంది. Side cut 3/4 hands లో ఇలా full heavy neck work, colour matching కూడా చాలా బాగుంటుందండి.
Pure cotton. Yes sir. Heavy work first of all.
4 కలర్ మ్యాచింగ్ కేవలం 135 అంటే 135 రూపాయలు మాత్రమే.
Yes sir.
నెక్స్ట్
పిస్తా పింక్, సపోటా, అలానే మనకి yellow colour.
సేమ్ 135 లోనే ఇది వచ్చేసి ప్యూర్ కాటన్.
Yes sir.
ఇప్పుడు ఓపెన్ చేసేది ప్యూర్ రేయాన్, చాలా స్పెషల్ ఉంటుంది ఇది కూడా వచ్చేసి.
Pure rayon. So material కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
చూడండి, ఫ్రంట్ అంతా కూడా చాలా హెవీ వస్తుంది. L size XL size work చూడండి, హ్యాండ్స్ కి ఎంత ఫుల్ వస్తుందో, Hands కి ఎంత ఫుల్ వస్తుందో.
Yes sir. Hands. Yes sir.
ఈ ఐటమ్ కూడా కేవలం మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ గా 135 రూపాయలకే ఇస్తున్నాం. 4 కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది.
సో బచ్చలపండు షేడు 135 రూపీస్, గ్రీను, ఎల్లో, అలానే నావీ బ్లూ అండి.
నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి ఇది.
Yes sir.
Khadi అంటారు, ఖాదీ స్పెషల్ ఇది.
ఖాదీ, కాటన్, రేయాన్, ఖాదీ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అండి.
చాలా బాగుంటుంది. హెవీ నెక్ వర్క్. ఇది కూడా కేవలం 135 రూపాయలే. ఇది అయితే 6 ఉంటుందండి, 3 తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చక్కగా 3 అయినా తీసుకోవచ్చు. ఇది ఒక 6 కలర్ అంటే సేమ్ ఐటమే 6 వస్తుంది బండిల్కి.
అంటే
వీటిలో 3 తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కేవలం 135 రూపాయలు మాత్రమే.
yes sir.
Works మారుతాయి పైన.
నెక్స్ట్ వచ్చేసి ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
Okay.
ఫుల్ బటన్ స్టైల్ అండి, చాలా మోడల్ గా ట్రెండీగా ఉంటుంది item.
Yes sir.
Pure cotton చూడండి, pure cotton full button style వస్తుంది.
Pure cotton లో umbrella pattern, button style, half style, half hands.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇట్లా వస్తే అండి హ్యాండ్స్ లోపల ఇస్తాడు, మళ్ళీ డౌట్ వద్దు.
అవును సార్.
ఇదిగోండి హ్యాండ్స్ లోపల ఉంటాయి.
Hands.
ఇట్లా వస్తే హ్యాండ్స్ కూడా చాలా పెద్దవి వస్తాయి. 3/4 అంటే కలిపే వస్తుంది. ఇట్లా వచ్చిన ప్రతి దానికి హ్యాండ్స్ లోపల వస్తాయి. మళ్ళీ పర్టికులర్ గా హ్యాండ్స్ ఉంటాయా, హ్యాండ్స్ అవైలబుల్ అని మెసేజ్లు పెట్టద్దు.
Yes sir.
ఇట్లా వస్తే హాఫ్ హ్యాండ్స్ వస్తే హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇది వచ్చేసి కేవలం 139. ఇది కూడా స్పెషల్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
139. Yes sir. వీటిలో 4 కలర్స్, ఆరెంజ్ కలరు, అలానే గ్రీను, అలానే పింక్, అలానే మనకి వచ్చరికి లైట్ లెవెండర్ షేడ్.
ఇప్పుడు వచ్చేసి మరొక స్పెషల్ చూపిస్తున్నా.
సో మరొక లో రేంజ్ లో స్పెషల్.
క్లాత్ సూపర్ ఉంటుంది, ఇది మటుకు మిస్ చేసుకోవద్దు. సిల్వర్ లైన్స్ స్పెషల్ తో వస్తుంది. ఐటమ్ కూడా చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. ఈ Item వచ్చేసరికి కేవలం 4 కలర్ మ్యాచింగ్ తో ఇది కూడా వస్తుంది.
Yes sir.
కేవలం 139 రూపాయలు మాత్రమే.
Yes sir. So చూస్తున్నారు కదండి, ఈ రోజు అన్ని కూడా లో ప్రైస్ లో మంచి మంచి latest designs. And 139 orange colour, అలానే మనకి వైట్, అలానే మనకి వచ్చరికి డార్క్ నేరేడు కలరు.
నెక్స్ట్ వచ్చేసి రంగోలీ స్పెషల్ అండి. దీంట్లో వచ్చేసి ఇప్పుడు నేను ఓపెన్ చేసే క్లాత్ చాలా హెవీ ఉంటుంది.
Yes sir.
General గా దీంట్లో సెకండ్ క్వాలిటీ వస్తుంది. మీకు ఫస్ట్ క్వాలిటీ చూపిస్తున్నాను. స్పెషల్ డిజైన్ వచ్చింది దీంట్లో.
రంగోలీ స్టైల్ బాగా హిట్ డిజైన్ యాక్చువల్లీ. ఇందులో కొంచెం స్పెషల్ డిజైన్ ఈసారి లాంచ్ అయిందండి.
ఇట్లా చూడండి, ఇట్లా వెస్ట్ ఫ్రంట్ అంతా వర్క్.
వెస్ట్ బెల్ట్ దగ్గర.
దీంట్లో వచ్చేసి మిక్స్ వస్తాయండి అన్ని, అంటే అన్ని ఒకలాగా రావు, మిక్స్ వస్తాయి అన్నమాట.
Okay sir. Yes.
ఇట్లా స్ట్రచ్ టైప్, ఇట్లా హెవీ వర్క్ టైప్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి
Yes sir. ఇందులో కలర్స్ ఇవ్వండి. ఆ గ్రే పెట్టేసుకోవచ్చు.
కలర్స్ కొంచెం మళ్ళీ కాలర్ నెక్. అంటే దీంట్లో ఏం చేశాను, టూ టైప్ ఆఫ్ నెక్ చేశాడు.
Yes sir.
అంటే కొంతమంది కాలర్ అడుగుతున్నారు, కొంతమంది ఏమో ఇట్లా నెక్ అడుగుతున్నారు.
Yes sir.
ఇట్లా టూ డిజైన్స్ మిక్స్ అయి వస్తాయి. ఒక బండిలో సిక్స్ ఏ ఉంటాయి. ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ ఇస్తున్నా, కేవలం 139. చాలా heavy ఉంటుంది క్లాత్ కూడా, చాలా స్పెషల్ గా ఉంటుంది.
139. Wow, two designs ఉన్నాయి.
6 colour Special matching, కేవలం 139 రూపీస్.
139 only.
ఇప్పుడైతే ఎక్సెల్ లో చూసారు కదా, లో రేంజ్ లో ఇప్పుడైతే చాలా చాలా స్పెషల్ గా ఉండబోతున్నాయి.
అవును సార్.
డబల్ ఎక్సెల్ కూడా మీకోసం షేర్ చేస్తున్నాను.
Okay sir.
So ఇప్పుడు మీరు చూస్తున్నారు డబల్ ఎక్సెల్. డబల్ ఎక్సెల్ అంటే పక్కా డబల్ ఎక్సెల్ వస్తుందండి. డబల్ ఎక్సెల్ టాప్ ఏం స్పెషల్ ఉండబోతుంది, ఏముండబోతుంది? ఫస్ట్ అయితే పక్కా double XL, full wash and wear, heavy rayon వస్తుంది. సమ్మర్ కి రేయాన్ కూడా చాలా బాగుంటుందండి, కంఫర్ట్ గా ఉంటుంది. ఎందుకంటే ఎట్లా వాష్ చేసుకున్న క్లాత్ పాడవదు. ఫస్ట్ అయితే చూడండి, డబుల్ ఎక్స్ఎల్ లో border work, neck work plus hands work చూడండి ఎంత హెవీ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. పింక్, మెరూన్, ఎల్లో టాప్ కూడా ఇట్లా వస్తుంది చక్కగా. కానీ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి, కేవలం 139 రూపాయలే. డబల్ ఎక్స్ఎల్ లో లాంగ్ ఫ్రాక్ లో వర్క్ టాప్ నేను మీకు ఇస్తున్న మన సూరత్ బొంబాయి నుంచి కేవలం 139 రూపాయలకి మాత్రమే.
కేవలం 139.
సో దీంట్లో ఫస్ట్ డిజైన్ చూసారు కదా, Second design కూడా చూపిస్తాను.
Yes sir.
సెకండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో చందేరి Work కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
Yes sir. Pure cotton లో చందేరి. అండ్ మనకి వచ్చరికి చాలా లో కాస్ట్ లో ఈ రోజు లాభాలు ఎక్కువ వచ్చేటట్టుగా కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
చందేరి చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
మొత్తం టాప్ అంతా కూడా బుటీ స్టైల్ వస్తుంది. ప్యూర్ కాటన్ లో స్పెషల్ ఉంటుంది.
ఈ బుట్టి కూడా థ్రెడ్ వర్క్ అండి, మొత్తం బుట్టి back.
ఈ Item కూడా మిస్ అవ్వద్దు, ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. colour Matching కూడా.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి 139 లోనే ఇప్పుడు మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా డబల్ ఎక్స్ఎల్ ఫుల్ వర్క్, కానీ ప్రైస్ మాత్రం 139 రూపాయలు మాత్రమే.
Cement colour, pink. Okay sir.
Set wise గా తీసుకోవాలండి, మినిమం 2000 కి అలా తీసుకోవాలా.
Okay.
అంటే ఒక సెట్ అయినా పంపిస్తామని చెప్తుంటే ఇది ఒకటే సెట్ ఆర్డర్ పెడితే పంపించడానికి కొరియర్ కవర్ కూడా సరిపోవట్లేదు, కవర్ కూడా నిండట్లా. సో మినిమం 2000 కి అలా ఆర్డర్ పెట్టుకోండి. మీకు 4-5 డిజైన్స్ కలిస్తే మీరు చూపించుకుంటానికి అమ్ముకోవడానికి బాగుంటుంది.
అది కూడా కంప్లీట్ లో కాస్ట్ లో షేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పాసిబుల్ ఉంటుంది.
చూడండి, డబుల్ ఎక్స్ఎల్ లో కూడా ఫుల్ వర్క్, బార్డర్ వర్క్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. పక్కా డబుల్ ఎక్స్ఎల్ అండి. చూడండి, black, pink, red, Rama green, 4 colour matching అండి.
Yes sir. Emerald green. Yes sir.
Next వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ లోనే ఇంకొక స్పెషల్ ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది ఐటమ్ కూడా.
ఓకే.
ఇది కూడా సేమ్ 139 రూపాయలు మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ లో ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
సో మనకి హెవీ లెనిన్ మెటీరియల్ అంతా Lucknow thread work అండి.
ఇది కూడా అంతా ఇది హెవీ లెనిన్ వస్తుందండి, pure cotton.
ఇదంతా కూడా చూడండి, గమనించండి.
Maroon, green, black ఉంది madam, brown, orange, 5 colour special matching అండి.
Yes sir. Bottle green.
కేవలం 139 రూపీస్ మాత్రమే.
Yes sir.
నెక్స్ట్ 139 లో మరొక ఆనిముత్యం ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
Okay sir.
139 లోనే చూడండి, టాప్ మొత్తం హెవీ బుటీ వర్క్, బార్డర్ చూడండి ఎంత హెవీ వస్తుందో.
ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అండి, గమనిస్తే మీరు. అండ్ బార్డర్ కూడా బార్డర్ లాగా వర్క్ చేశారు, గ్రీన్ కలరు అండ్ మనకి dark elephanta grey colour, orange colour and mustard మెంతి colour.
Green, navy blue,
And
same 5 colour matching, special matching. ఇవన్నీ కూడా కేవలం 139 రూపీస్ మాత్రమే.
yes sir. 130.
Special design open చేస్తున్నాను. ఈ స్పెషల్ డిజైన్ వచ్చేసరికి side cuts, pure cotton, కేవలం 119.
Yes sir.
చూడండి ఎంత సూపర్ గా ఉందో.
119 double XL. ఓ Rama green sir, material చాలా ఎస్ సార్, హై ఉంది.
చాలా హెవీ వస్తుంది. అసలు మెటీరియల్ కూడా చాలా హై ఉంటుంది. ఇది వచ్చేసి 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. 4 కలర్ స్పెషల్ మ్యాచింగ్.
నేరేడు colour, green colour and tomato red.
ఇట్లాంటి వాటిలో ఇంకా మస్తు మస్తు డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. అన్ని కూడా నెక్స్ట్ ఇంకొక వీడియోలో మంచి వీడియోలో అందిస్తాను. ఇప్పుడైతే మీరు చక్కగా ఇంకా మన దగ్గర లెగిన్స్ కానీ, డైలీ వేర్ టాప్స్ కానీ, ఇంకా పార్టీ వేర్ కానీ ఇవన్నీ చూడాలంటే మాత్రం చక్కగా షాప్ విజిట్ చేయండి. లేదు షాప్ విజిట్ చేయలేకపోతే ఆన్లైన్ లో చక్కగా ఆన్లైన్ నెంబర్ ఉంటుంది. ఏది కావాలంటే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
Okay sir.
Next మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ డిజైన్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు.